కొద్దిసేపటి క్రితం ఖమ్మం బయలుదేరారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఆ విజువల్స్ని చూసాం మనము. దారిలో సూర్యాపేట జిల్లా మోతే దగ్గర ఆగి అక్కడ వరద పరిస్థితిని సమీక్షించి అక్కడ మాట్లాడారు. ఒకసారి ఆ విజువల్స్ చూద్దాం.
అండగా నిలబడండి, సమస్యల్ని పరిష్కరించడానికి మీరు తోడ్పాటును అందించండి. ఇది రాజకీయాలకు సమయం కాదు, రాజకీయాలు చేయడానికి చాలా సమయం ఉంది. ఇంకా నాలుగు సంవత్సరాలకు పైగా ప్రభుత్వం నడపాల్సింది ఉంది. ప్రతిపక్షాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, కలిసి రండి, ప్రజల్ని ఆదుకుందాం, ప్రజల కష్టాలు ఏమున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, వాటిని పరిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ మరొక్కసారి మా కలెక్టర్ గారికి అధికారులను అభినందిస్తూనే ఇంకా బాధ్యతాయుతంగా ప్రజలలో ఉండండి, అంచనాలు వేయండి, నష్టం జరిగిన ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి నివేదికలు తయారు చేయండి. మీ నివేదికల ఆధారంగా ప్రతి వాళ్ళను ఆదుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.
ఈ సమావేశం ముగిసింది.
ఖమ్మం జిల్లాకి బయలుదేరిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సూర్యాపేట జిల్లా మోతేలో ఆగి అక్కడ పరిస్థితిని పర్యవేక్షించి అక్కడి అధికారులతోటి స్థానిక నేతలతోటి మాట్లాడిన మాటల్ని లైవ్లో చూశాము. ఇది రాజకీయాలు చేసే సమయం కాదు, అందరూ సహకరించండి. ముందు రెస్క్యూ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది, తర్వాత నష్టాన్ని అంచనా వేసి కేంద్రానికి నివేదిక ఇవ్వాలి. సో ఆ దిశగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా చూస్తాను అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల్ని లైవ్లో చూసాము. ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి ఖమ్మం వెళ్ళబోతున్నారు. మరికొద్దిసేపట్లో ఈ రాత్రికి ఖమ్మంలోనే బస చేస్తారు. రేపు వరంగల్ అలాగే మహబూబాబాద్, కోదాడ లాంటి ప్రాంతాల్లో కూడా పర్య పర్యవేక్షించి వరద పరిస్థితిని అంచనా వేసి తిరిగి ఆయన హైదరాబాద్ చేరుకుంటారు.